N D A కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉప్పు రైతుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు పర్చూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏలూరి సాంబశివరావు. బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలంలో ఏలూరి సాంబశివరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చిన్నగంజాం, పెద్దగంజాం గ్రామాలలో ఉప్పు కొటార్లను పరిశీలించి ఉప్పు రైతుల్ని ఏలూరి సాంబశివరావు పరామర్శించారు. ఉప్పు రైతుల సమస్యల్ని ఆయన అడిగి తెలుసుకున్నారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని అభ్యర్థించారు. ఉప్పు రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు.
రాజకీయ ఇంజనీరు నువ్వే సాంబన్న, నీలాంటి లీడరేడ మాకు కా.
పేదోళ్ళ బంధువు నీవైనావు.
రాజకీయ ఇంజనీరు.
ఈ అబ్బాయికి మన గవర్నమెంట్ రావడంతో.
లేదంటే కరెంట్.